బిడ్డల మీదకి ఏ మరణాపాయమో. నాకు మొన్న రాత్రి ప్రార్థన చేస్తుంటే నువ్వు గబా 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 చేస్తా ఉన్నాగా పరిశుద్ధాత్ముడు ఈ వాక్యం చూపించాడు. ఏంది ఇది కనపడుతుంది దర్శనంలో అనుకొని మరలా చూసి ఓపెన్ చేసి చదివా. ఇప్పుడు చదువు. మీ కుమార్తెలకు ఏమి నేర్పియాలా?
రోదన చేయ నేర్పుడి.
రోదనము. నా మనోళ్ళు కూర్చొని ముచ్చట్లేసాక ఎగిరెగిరిగా నవ్వుకొని మాట్లాడను, పిల్లలతో కూర్చోను. అదేమంటే నా పిల్లల ఆనందమే నాకు. నీ పిల్లల ఆనందం పరమానందం. దేవుడు చెబుతాడు నీకు బాగా. ఇకలోక సంబంధమైన ఆనందం కోరుకో, పరలోక సంబంధి నువ్వు. నీ బిడ్డలకి ఏమి నేర్పియాలా? రోదన, అంగలార్పు విద్య నేర్పి, కన్నీటితో విత్తటం నేర్పి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం నేర్పి. చూడు, రోదనము చేయు నేర్పుడి, ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి.
ఒకరి నేర్పుడి.
ఎందుకు ఎందుకు నేర్పాలి ప్రభువా? నేను అడిగా. ఆ ఫస్ట్లో బైబుల్ పట్టుకొని అన్ని చదివేటప్పుడు మీరు బైబుల్ చదవటానికి ఇబ్బంది పడుతున్నారు. నేను బైబుల్ పట్టుకొని, నా బైబుల్ ఇప్పుడు దాచిపెట్టా. నేను ఫస్ట్ ఆత్మపూర్ణుడై బాప్తిసం తీసుకున్నప్పుడు నాకు కూడా బైబుల్ ఇచ్చారు, చిన్న బైబుల్. ఆ బైబుల్ని నేను ఇప్పటికీ దాచిపెట్టుకున్నా బీరువాల భద్రంగా. ఆ బైబుల్ చదివేవాడిని ఎట్లా చదివాను తెలుసా? ఇంతలో బుక్ కొనుక్కొచ్చుకున్న నోట్ బుక్, అంత బుక్, ఇంతలో నోట్ బుక్ కొనుక్కొచ్చుకొని బుక్ దగ్గర పెట్టుకొని ఆది కాండం ఓపెన్ చేసి ఆది కాండము మొదటి అధ్యాయము అని రాసి ఇక ఏ వచనానికి ఆ వచనం బైబుల్ని బైబుల్గా మొత్తం బుక్లో రాసేసాను. చదువుతూ ప్రతి మాట రాశాను. బైబుల్ చదువుతున్న బుక్లో ఎందుకు రాసావు అని అడిగాను నన్ను. కానీ చదువుకో, బైబిల్లో బుక్లో ఎందుకు రాసావు? నాకు తెలీదు. పరిశుద్ధాత్ముడు నాలో ఉండి రాయించాడు. రాయించాడు కాబట్టి వాక్యము నా హృదయములో నుండి వచ్చుతున్నది. ఆ రోజు చదవటమే కాదు, రాసినప్పుడు నా కళ్ళంతా వాక్యమై ఉంది. వాక్యమై ఉన్నవాడు దేవుడై ఉన్నాడు. దేవుని దగ్గరే వాక్యం ఉంది.
హల్లెలూయా.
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 వాక్యానికి ఉన్న మీకు పరిమాణం తెలియట్లా, శక్తి తెలియట్లా, తెలియక మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు. వాక్యాన్ని రాశా, బైబిల్ మొత్తాన్ని బుక్కులో మళ్ళీ రాశా. చూసినోడికి ఎర్రి, కానీ తెలుసుకున్న మనకి శక్తి.
హల్లెలూయా.
చదువు. వీధులలో పసిపిల్లలు లేకుండాను, రాజమార్గంలో ఎవరు లేకుండాను వారి నాశనము చేయుటకు మరణము ఏమెక్కుతున్నది?
వారి మరణము మన కిటికీలు ఎక్కుచున్నది, కిటికీలను ఎక్కుచున్నది.
చూడండి, ఇల్లు ఎక్కుతుందంట మరణం. ఎవరి కోసం? నీ పిల్లలకి రోదన నేర్పి అందుకే, ప్రార్థన నేర్పి అందుకే, బైబిల్ చదవటం నేర్చుకోమనేది నేను అందుకే. ఎప్పుడు కిటికీ ఎక్కిందట అది లేకపోతే, వాక్యం లేకపోతే, ప్రార్థన లేకపోతే మరణము రెడీగా ఉంది ఎక్కి. అదే ప్రార్థన వాక్యము ఉన్న చోట ఏముంటది? దేవుని అగ్ని స్తంభం ఉంటది. అక్కడికి ఏ రోగము ఏ మరణము నీ దరిదాపులకు రానే రాదు.
హల్లెలూయా.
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 రానే రాదు. ఎందుకు వచ్చింది? రోగం లేకపోతే అదే చెప్పాడు, రోగం నేర్పండి బాబు, లేకపోతే మరణము నీ పిల్లల కోసం కిటికీల మీద కాసుకొని ఉందంట, ద్వారాల దగ్గర కాసుకొని ఉందంట. నేను అందుకే అమ్మా పిల్లల్ని మందిరానికి తేవటం నేర్పండి. వారు చెప్పింది మీరు చూసి సంతోషించారా? మీరు దుఃఖపరిచే రోజులు వస్తాయి. దేవుడు ఏమన్నాడు సిలువేసుకునేటప్పుడు? దేవుడికి వెళ్ళి చూసి అందరు స్త్రీలు ఏడుస్తుంటే మరి ముఖ్యంగా స్త్రీలకే ఈ మాట చెప్పాడు, అమ్మా నా కొరకు ఏడవకండి, మీ కొరకును ఆ ఏడుపేదో మీ కొరకు మీ పిల్లల కొరకు నాకు మొరబెట్టండి కన్నీరు కారుస్తూ.
నా కొరకు కాదు, మీ పిల్లల కొరకు,
నేనేదో మరణిస్తున్నాను ఏడవకండి, నేను మరణించేది మీ కొరకే, నేను చిందిస్తున్న రక్తం మీ కొరకే, మీ పాపాల నుండి విడుదలనివ్వటానికే.
మీ కొరకు
కాబట్టి మీ పిల్లల కొరకు మీరు రోదన నేర్పండి, రోదన. అందుకే తన్నండి, కొట్టండి అవసరం వచ్చి, కానీ మందిరానికి నడిపించండి. మందిరానికి చాలా మంది పిల్లలు అంతే ఉన్నారు, చాలా తల్లి చాలా మంది తల్లిదండ్రులు కూడా అంతే ఉన్నారు. అమ్మ పిల్లలు బాప్తిసం తీసుకుంటే ఇక్కడ కూడా చాలా మంది వచ్చి అన్నారు, గుర్తుందా మీకు? చాలా మంది ప్రార్థన చేసుకుంటారు వచ్చాం, అమ్మ బాప్తిసం తీసుకోలేదు నువ్వు, ప్రభు చూపించాడు అంటే అవునండి తీసుకోలేదు అని. ఎప్పుడు తీసుకుంటావు అంటే రెండు మూడు సంవత్సరాల తర్వాత ఈ లోపల రావాల్సిన కీడంతా. మొన్న మా అమ్మాయి కూడా అంటుంది, ఏందమ్మా పిల్లలు బాప్తిసం తీసుకోమని ముందు చర్చికి రమ్మను, బాప్తిసం తీసుకోమని చెప్తావా అంటే చెప్పాను అన్నయ్య, చిన్న వయసు కదా తీసుకుంటారా. చిన్న వయసు కోసమే వాడు ఎదురు చూస్తున్నాడు. యా అని అంటున్నాడు, తీసుకుంటాడు అంటున్నాడు, యా కుర్రాడు కాదు నవ్వుతున్నాడు. మరి ఏం తెలియకపోతే నవ్వే వచ్చింది. తెలిసినోడికి భయం, నా పిల్లలు క్షేమంగా ఉండాలయ్యా, నా పిల్లలు చనిపోయినను నీ దగ్గర ఉండేలాగును వారు బతుకున్నప్పుడే నీ రక్తముతో కడగవాలి, నీ రక్తంతో వారు కడిగించబడాలి, పరిశుద్ధంగా ఉండాలి, పరిశుద్ధ పరచబడాలయ్యా అని నీవు మోకరించి ప్రార్థన చేసి నీ పిల్లలకి నేర్పు. ఏబు అది నేర్పాడు, నేర్పించగలిగాడు. అందుకే ఏబు కోల్పోయిన దానికన్నా రెండింతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు.
పొందాడు.
మరి నీవు నేను అలా ఉండాలా లేదా?
అలా ఉండాలా లేదా? అలా ఉండాలంటే మనలో ఏముండాలి? యథార్థత, దేవుడు అంటే భయము. దేవుడు అంటే భయం లేకపోయినా, యథార్థత లేకపోయినా మనకి ఏమొచ్చింది? మన నోరు నాశనకరమైన సమాధి తెరిచిన తలుపు తెరిచిన సమాధి. మనం జాగ్రత్తగా ఉందుము గాక, భయభక్తులు కలిగి ఉందుము గాక, దేవుడితో నడుచుదుము గాక, దేవునికి లోబడి ఉందుము గాక.
ఆమేన్.
దేవుడు ఆశీర్వదించినట్టు దేవుడు మన జీవితాల్లో, మన బిడ్డల భవిష్యత్తుల్లో, మన కుటుంబాన్ని, మన భవిష్యత్తు మొత్తం ముందే ఎరిగి ఉన్నాడు. కాబట్టి మనలను కూడా దేవుడు ఆయన చిత్తానుసారంగా ఆయన ప్రణాళికలో బహుగా ఆశీర్వదించునుగాక, బహుగా బలపరచబడుదుముగాక, దేవుని ఆత్మతో నింపబడుదుముగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఆమేన్. ఈ వాక్యమును దేవుడు మన హృదయములో స్థిరపరచునుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మోకాళ్ళ మీద వాళ్ళు మోకాళ్ళ మీద ఉండండి. మోకరించగలిగిన వారు మోకరించండి. ప్రార్థన ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థనే మనల్ని నడిపించింది, ప్రార్థనలే మన జీవితాన్ని కట్టేది, ప్రార్థనే మనకు వెలుగు ప్రకాశించేది. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. అదేవిధంగా సంఘ బిడ్డలు అనారోగ్య సమస్య హాస్పిటల్లో ఉన్నారు, యథార్థత తెలియని వారు, భయభక్తి లేని వారు, దేవుని దూషించిన వారు, వారి కొరకు కూడా ప్రార్థన చేయండి. మన సంఘంలో బాప్తిసం తీసుకున్న మరియా కూడా హాస్పిటల్లోనే ఉన్నది. ప్రతి ఒక్కరి గురించి ప్రార్థనలో పెట్టండి. మరి ఈ దినం సంఘంలో ఇంకా చాలా మంది రాలేదు, డ్యూటీల్లో ఉన్నారు, కొంతమంది ఊరు వెళ్ళారు. అందరి కొరకు ప్రార్థనలో పెట్టండి. సంఘంలో ఎప్పుడు అందరూ టైంకి రావాలా. ముందున్న పని ప్రాముఖ్యమైనది. ఈ పనిని పక్కన పెట్టి వేరే చోటకి మీరు ప్రయాసపడద్దు. దేవుడి మందిరమే ప్రాముఖ్యత. కాబట్టి త్వరపడి అందరూ వచ్చేలాగా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలు లేని వారి కొరకు ప్రార్థన చేయండి. దండరాజు, తిమోతి వచ్చి సాక్ష్యం చెప్పిన వారి కొరకు ప్రార్థన చేయండి. వారు ఉద్యోగం వచ్చిందని సాక్ష్యం చెప్పుదురుగాక. గృహం కోసం, బిడ్డల భవిష్యత్తు కోసం, నలిగిన చితికిన కుటుంబాల కోసం ప్రార్థించండి.
నశించిపోతున్న వారిని ఎదికి రక్షించువాడు మన దేవుడు. నశించిపోయే వారి కొరకు ప్రార్థించండి, వారి పక్షాన దేవుడు వెళ్ళి కార్యం జరిగిస్తాడు. రాని వారి కొరకు ప్రార్థించండి, వారిని దేవుడే నడిపిస్తాడు. యథార్థత లేని వారి గురించి ప్రార్థన చేయండి, యథార్థతను దేవుడు పుట్టించగలడు. భయభక్తి లేని వారి కొరకు ప్రార్థన చేయండి, భయభక్తిని నేర్చుకుందురు. బాప్తిసము రక్షణ లేని వారి కొరకు ప్రార్థన చేయండి, వారు రక్షణ పొందుదురు. మరణము కిటికీల మీద గుమ్మాల మీద ఎదురు చూచుచున్నది. ఆ కుటుంబాల కొరకు ప్రార్థన చేయండి, వారు పిల్లలు రక్షింపబడుదురు. ఆ కుటుంబాలకు ప్రార్థన చేయండి, వృద్ధురాలు రక్షింపబడుదురు, యవనస్తులు రక్షింపబడుదురు, పసిబిడ్డలు రక్షింపబడుదురు. ఎందుకంటే ఇది రాకడ సమయం, రాకడ వచ్చుచున్నది. యూదా స్తుతిగోత్రపు సింహం అయిన వాడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసు వచ్చుచున్నాడు. ఈ అంత్య దినాల్లో మనం ఉన్నాం. ఈ యుద్ధ భూమిలో మనల్ని ఉంచాడు. అంత్య దినాల్లో ఎందరో లేరు, శ్రమల్లో ఎందరో లేరు, ముందుగానే అందరూ వెళ్ళిపోయారు. కానీ ఈ అంత్య దినాల్లో దేవుడు మనల్ని ఉంచాడు చూడు. నీవు సమర్థుడు అనే ఉంచాడు. ఏ శ్రమ వచ్చినా, ఎంత బాధ పెట్టినా, ఎన్ని తెగుళ్ళు వచ్చినా, ఎన్ని దూషణ మాటలు వచ్చినా నీవు దేవుడి పక్షాన నిలబడగలవని, నీవు సమర్థుడు అని దేవుడు నిన్ను శ్రమల కాలంలో ఉంచాడు. నా సహోదరుడా, నా సహోదరి, ఆలకించు దేవుడు మాటను, చెవి యొగ్గి ఆలకించు స్త్రీ. దేవుడు మన పక్షాన ఉండగా మనకి విరోధి ఎవరు? ప్రార్థన చేయి, రోదన కన్నీటి ప్రార్థన చేయి, నశించిపోతున్న నీ కుటుంబం కొరకు చేయి, ఎదుగుదల లేని నీ కుటుంబం కొరకు చేయి, నీ చుట్టుపక్కల వారి గురించి చేయి, సంఘం గురించి చేయి, మందిరం గురించి చేయి, నూతనమైన ప్రతిష్ట జరగాలని చేయి, నూతనమైన బాప్తిస కార్యక్రమాలు బహుగా జరగాలని చేయి. హోలీ స్పిరిట్, హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మ దేవా, ప్రార్థించున్న ప్రతి బిడ్డ మీదకి దిగిరమ్ము. దేవా, వారు ఏది అయితే మొరపెట్టుచున్నారో, ఏది మొరపెట్టాలో, ఏ విజ్ఞాపన చేయాలో, ప్రార్థనలో ఏది అడగాలో అది అడుగుటకు నీవు రమ్ము, వారికి సహాయము చేయి తండ్రి. పరిశుద్ధాత్ముడా, ఇన్నాళ్ళు పడ్డ బాధల నుండి విడుదలించువాడు నీవే. ఇదిగో నీ బిడ్డలు నూతనంగా నీ మందిరంలో చేర్చబడ్డారు. చేర్చబడ్డ ప్రతి బిడ్డ నూతన స్వభావంతో, నూతనమైన నీ వెలుగుతో, నూతనమైన పరిశుద్ధాత్ముని శక్తితో నింపబడి బలమైన కార్యములను జరిగించి బలమైన కార్యములు జరిగినని సాక్ష్యమిచ్చుదురుగాక.
ఆమేన్.
ఓ రీ బా ష ర ర ర బ రి క ర. ఓ రి బా ష ర ర ర ర. ఓ రి బా ష ర ర ర ర. పరిశుద్ధాత్మ దేవా, మాతో ఉండు, మా మీద దిగిరమ్ము. ప్రతి తల్లి ఆవేదన గమనించము దేవా. వారి బిడ్డలు పూర్తిగా మార్చు, వారిని నడిపించుటకు సహాయం చేయి. వారి పాదాలు నీ సన్నిధానానికి వచ్చుటకు సహాయం చేయి. మద్యానికి బానిసైపోయిన వారు, చెడు వ్యసనాలకు బానిస అయిపోయిన వారు, తృణీకరిస్తున్న వారు, యథార్థత లేని వారు, భయభక్తులు లేని వారు, ఇదిగో వారిని జ్ఞాపకం చేసుకో తండ్రి. నువ్వు ప్రేమ గలవాడివి కాబట్టి మమ్మల్ని వారి కొరకు విజ్ఞాపన చేయమన్నావు, ప్రార్థించమన్నావు, ప్రార్థిస్తున్నాను. మా ప్రార్థన వృధా కాదనే నమ్మకం, నీ యందు విశ్వాసం, నీ శక్తి మేము ఎరుగుదము, నీ కృపను మేము ఎరుగుదము, నీ బలము మేము ఎరుగుదము, నీ దయ మేము ఎరుగుదము. కాబట్టి నాయన మేము మొరపెట్టుచుండగా బలమైన కార్యములు జరుగును గాక.
ఆమేన్.
ప్రతి కుటుంబంలో బలమైన కార్యములు జరుగును గాక.
ఆమేన్.
నూతనమైన కార్యములతో ప్రతి బిడ్డ ఆనందముతో నీ మందిరములో నిన్ను ఉత్సాహధ్వనితో ఆరాధించుదురుగాక.
ఆమేన్.
నీ కృప వెంబడి కృపతో జ్ఞాపకం చేసుకో అయ్యా. నీ కృపే కేవలం మమ్మల్ని నడిపించేది. నీ కృప శాశ్వతమైనది, నీ కృప నిత్యమైనది. కేవలం నీ కృపతో మమ్మల్ని నడిపించు, కేవలం నీ కృపతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకో. మరువక విడవక మీతోనే ఉండులాగును. మా పాదాలు ఎప్పటికప్పుడు త్వరపడి నీ సన్నిధానంలోకి వచ్చుటకు త్వరపడే రీతిలో లేడి కర్ర వలె మమ్మల్ని తయారు చేయి. మా పాదాలు వ్యర్థమైన వాటికి వెళ్ళి ఆసక్తి పడకూడదు. నీ మందిరం కోసం ఆసక్తి పడి పరిగెత్తాలి. లేడీ నాయన మంచి నీరు, శ్రేష్టమైన నీరు కోసం యాభై మైళ్ళు పోయి నాయన దప్పిక తెచ్చుకుందంట. నీ మందిరం కోసం నాయన, నీ శ్రేష్టమైన వాక్యం కోసం అపోస్తుల పునాది మీద కట్టబడుటకు ప్రతి బిడ్డ త్వరపడి వచ్చుటకు సహాయం చేయి. ఇదిగో తెలియకో తెలియకో నాయన తండ్రి వారు దూషించారేమో, తప్పులు తెలుసుకున్నకు సహాయం చేయి. అవకాశాన్ని ఇవ్వు. వారి హృదయాలు నాయన దేవా సమాధి తెరిచిన గుంతల వలె ఉన్నవి, ఆ ద్వారాల వలె ఉన్నవి. వారికి యథార్థత తెలియదు, భయం తెలియదు, నీ ప్రేమ తెలియదు, నీ సాత్వికం తెలియదు, నీ దయాళత్వం తెలియకే నశించిపోతున్నారు జనాలు.
ఈ నశించిపోవుట కొరకే నువ్వు వచ్చానని మరి నీవే చెప్పి ఉన్నావు కదా. తప్పిపోయిన ఒక్క గొర్రె కోసం వెతుకువాడివి నీవు. అలాంటిది నశించిపోతున్న వారు ఎందరో, తాగుడుకు బానిసైపోతున్న వారు ఎందరో, దురాత్మల చేత పీడింపబడుతున్న వారు ఎందరో, కుటుంబాల్లో సమాధానం లేక ఎందరో, వారందరి కొరకు ప్రార్థించున్నాను తండ్రి. వారందరి కొరకు మొరపెట్టుతున్నాను, వారందరి కొరకు నా చేతులు ఎత్తి ప్రార్థన చేస్తున్నాను, నా కన్నీరు విడుచుతున్నాము. నీ కన్నీరు వృధా కాదన్నావు. మా ప్రార్థనకి జవాబొచ్చును గాక.
ఆమేన్.
మా ప్రార్థనకి ఇరిగిన నలిగిన ప్రతి కుటుంబం కట్టబడి నీ సన్నిధానంలో కనబడుదురుగాక, రెండింతలుగా ఆత్మలతో నింపబడునుగాక.
ఆమేన్. ఆమేన్.
దేవా, ఎంత కట్టినా సరిపోదన్నావు, నీ సన్నిధి విశాలపరచువాడివి నీవే. సరిహద్దులలో సైతము నీ అద్వితీయ దేవుని మందిరం విస్తరించబడునుగాక.
ఆమేన్.
ప్రతి ప్రాంతములో, ప్రతి ప్రాంతములో, మారుమూల ప్రాంతం సైతము, దేశ దేశముల సైతము నీ వాక్యము ప్రతి ఇంట, ప్రతి నోట, ప్రతి హృదయములో నీ మాట ఉండునుగాక.
ఆమేన్.
నీ కృపతో జ్ఞాపకం చేసుకో, బలపరచు. చిన్న బిడ్డలను, యవనస్తులను, వృద్ధులను, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకో, ప్రతి ఒక్కరిని నడిపించు, బలపరచయ్యా, కృపచూపు. ప్రార్థన వృధా కాదు తండ్రి, మా విజ్ఞాపన వృధా కాదు. నువ్వే అన్నావు, రోదన రోదన చేయని రోదనతో నాయన ప్రార్థించున్నావు, కన్నీటితో ప్రార్థించున్నావు. మేము అడుగుడు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికంగా నువ్వు మా ఎడల చేయగల దేవుడవు. నీ ముందు ఏది నిలజాలదు. కాబట్టి మేము నీతో ఉన్నాము. యోబు గారి వలె, అబ్రహాం గారి వలె, నోవాహు వలె, అపోస్తుల వలె ప్రతి ఒక్కరు ఏ రీతిలోనైనా వారు నీ యందు నిలకడగా ఉన్నారో, భయభక్తులు కలిగి యథార్థతతో ఉన్నారో, ఆ రీతిలో మేము కూడా ఉందుము గాక.
ఆమేన్.
ఆ రీతిలో మేము కూడా ఆశీర్వదించబడుదుము గాక. మా కుటుంబాలు కట్టబడును గాక.
ఆమేన్.
మా పిల్లలు యథార్థంగా నీతో నడుచుదురు గాక.
ఆమేన్. ఆమేన్.
భయభక్తులు కలిగిన సంఘంగా స్థిరపడును గాక.
ఆమేన్.
సన్నిధానంలో ప్రతి ఒక్కరు బాధ్యతగా పనిచేయుదురు గాక.
ఆమేన్.
నాయనా, నిత్యము నిరంతరం నీ ఆత్మతో నింపు, నీ కృప వెంబడి కృపతో నడిపించు, బలపరచు, స్థిరపరచు. ప్రతి ఒక్కరు నాయన రాకపోకల ఎందును, వారి ఉద్యోగాల ఎందును, ప్రయాణాల్లోను తండ్రి, వారి కుటుంబ విషయాల్లోను అన్నిటిలోనూ నీ కాపుదల దయచేయి. ప్రతి బిడ్డ బయటకు వెళుతుండగా మరలా తిరిగి సాయంత్రానికి వారి గృహం చేరు వరకును నీ కాపుదల దయచేయి. వారి కుటుంబానికి వారిని అప్పగించు. ప్రతి ఒక్కరు ఆనందంతో కుటుంబంలో కూర్చొని నిన్ను ఆరాధించే బాధ్యతను కలిగించు. నీ కృపతో జ్ఞాపకం చేసుకో మరొకసారి.
మరి రానున్న నాయన తండ్రి ఆదివారం దాకా బిడ్డలు నాయన సురక్షితంగా వారు చేస్తున్న పనుల్లోనూ అన్నిటిలో నీ కాపుదల దయచేసి మరలా నాయన ఆదివారానికి నీ బిడ్డలందరూ సమకూడులాగును, బలమైన సాక్ష్యాలు వచ్చులాగును, స్తుతి ఆరాధన జరుగులాగును, ప్రతి కుటుంబంలో నాయన నీ స్తుతి ధ్వని మోగులాగును బిడ్డలను స్థిరపరచమని, బలమైన ప్రార్థన నడిపింపు యోధులులాగా యోధులను స్థిరపరచమని. దేవా, చదువుకుంటున్న బిడ్డలు, ఉద్యోగాల్లో ఉన్న బిడ్డలు, ఉద్యోగాల కొరకు ప్రయాసపడ్డ బిడ్డలు, దేవా హాస్టల్లో ఉన్న బిడ్డలు, ప్రతి ఒక్కరిని నాయన నీ ఆత్మతో నింపు, నీ జ్ఞానంతో నింపు, నీవు ఆశీర్వదించు, బలపరచు నాయన. ప్రతి బిడ్డ నీ చిత్తంలో నీ ప్రణాళికలో నడుచుటకు సహాయం చేయి. నీ ప్రణాళిక వారి మీద స్థిరపడునుగాక, నీ చిత్తము నెరవేర్చబడునుగాక, దోషము మాటలు తొలగిపోవునుగాక. నాయనా, ఇచ్చకపు మాటలు మా దరిదాపులు లేకుండా అవి తొలగిపోవునుగాక. మరణం నాయనా అది మమ్మల్ని ఏమీ చేయలేదు. ఎందుకంటే మరణమా నీ ముళ్ళెక్కడా అని దాన్ని గద్దించిన వాడవు, మరణాన్ని జయించిన వాడవు, నీవు జీవం గల దేవుడవు, నా యేసు రాజువు నీవు. నీవు రాజులకు రాజు అయ్యా, ప్రభువులకు ప్రభు, భూమి ఆకాశములను సృష్టించిన గొప్ప దేవుడవు నీవు. నీవు గాక మమ్మలను ఎవ్వరు ఏమీ చేయలేరు. నీవుండగా మాకు నాయన ఏ కొదువ లేదు. తండ్రి, ఇహలోకములో ఉన్నంత వరకు నిన్నే ఆరాధించే బాధ్యత నీవు. చేస్తున్న ప్రతి పనిని ఆశీర్వదించు. ఇదిగో మాకు మరణమే వచ్చింది అంటే అది నీవు పిలిస్తేనే దేవా, నీవు పిలిస్తే ఇక మాకు అంతకన్నా భాగ్యమా? ఇదిగో జీవించుట కంటే నీ దగ్గరికి రావటం ఇంకా శ్రేయస్కరము. నిన్ను చూచుట, నీ ముఖ దర్శనం చూచుట, నీ ముందు ఆరాధించుట ఎంతో భాగ్యము కదా. ఇదిగో భూమి మీద లేకుండా ఉన్న బిడ్డలు నీ దగ్గర ఉన్నారు కదా, వారు ఎంతో ఆనందంగా శ్రేయస్కరంగా ఉన్నారు. వారి కొరకు బాధింపబడుతున్న తల్లులు తండ్రులకు ఇదిగో నీవు వారిని ఓదార్చు. నీ బిడ్డలు నా దగ్గర ఉన్నారు కదా, ఎందుకు బాధపడుతున్నావు? వారితో మాట్లాడు, బలపరచు, ఉన్న బిడ్డలను శ్రేష్టంగా నడిపించు. నీ ఆత్మతో నింపి స్థిరపరిచి ఎప్పటికప్పుడు యథార్థంగా నడిపించమని కృప చూపి బలపరిచి స్థిరపరిచి నీ వాగ్దాన భూమిలో పాలు తేనె ప్రవహించు వాగ్దాన భూమిలో నడిపించమని, నూతనమైన సన్నిధాన్ని ప్రతిష్ట జరిగించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని ప్రార్థించున్నాను పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్టు భూమి అందును నెరవేరును గాక. నేడు అనుదిన ఆహారం మాకు దయచేయము. మా యెడల చేసిన అపరాధములు మేము క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించుము. శోధన నుండి తేక దుష్టుడు తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవై ఉన్నావు పరమ తండ్రి, ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామమునకే సంపూర్ణ విజయం కలుగును గాక.
తండ్రి యొక్క కృపయు, కుమారుని సమాధానం, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఆయన సన్నిధి సార్వత్రిక సంఘం అందరి మీద ప్రకాశింపజేసి సంఘం వర్ధిల్లును గాక, సంఘం సమృద్ధిగా విస్తరింపజేయబడును గాక, వాక్యమైన సమృద్ధితో ప్రతి బిడ్డ కుటుంబం ఆశీర్వదించబడును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.